దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. 2025వ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం యోహాను సువార్త 12వ అధ్యాయం మొదటి నుంచి 8 వచనాలు. ఈ దినపు ధ్యాన అంశం పాద ప్రక్షాళన. యేసు పెరియా దేశపు పరిచర్య ముగించుకొని యెరికో పట్టణం మీదుగా బేతనియాకు వచ్చినట్టు నిన్న నేర్చుకున్నాం. పస్కా పండుగకు 6 రోజుల ముందే ఆయన బేతనియాకు వచ్చినట్టు యోహాను రాస్తున్నాడు. యోహాను సువార్త 12వ అధ్యాయం 1వ వచనం. బేతనియాలో మరియ మార్తల ఇల్లు యేసుకు అలవాటైన అతిథి గృహం. ఆయన యెరూషలేమునకు వచ్చినప్పుడెల్లా బేతనియాలో మకాం ఉంటూ యెరూషలేముకు వెళ్తుండేవాడు. ఈ మధ్యనే పర్ణశాలల పండుగ అయిపోయిన తరువాత బేతాబేర అను యొర్దాను అద్దరున్న పట్టణమునకు వెళ్ళిపోయి లాజరును బ్రతికించడానికి బేతనియాకు ప్రభువు వచ్చాడు. యోహాను సువార్త 11వ అధ్యాయం మనకు అర్థమవుతుంది. ఇప్పుడు చివరిసారిగా యేసు తన శిలువ మరణానికి యెరికో మీదుగా యెరూషలేమునకు వెళ్తూ బేతనియాలో ఆగాడు. అది పస్కాకు 6 రోజుల ముందే, అంటే పరిశుద్ధ వారానికి ముందు. దానిని శనివారం అని లెక్కవేశారు పండితులు. ఆ రాత్రి కూడా ప్రభువు గౌరవార్థం విందు జరిగింది. అది మరియా మార్తల ఇంట్లో జరగలేదు. మార్త వడ్డన చేసిందని, లాజరు కూడా విందులో ఉన్నాడని మాత్రమే యోహాను సువార్తికుడు వ్రాస్తున్నాడు. కానీ మత్తయి సువార్త 26వ అధ్యాయములో కూడా బేతనియాలో జరిగిన విందు కుష్ఠరోగి అయిన సీమోను ఇంటిలో జరిగిందని వ్రాసి ఉంది. కాబట్టి ఆ వాక్య భాగాలు కూడా చదువుకొని ఈ బేతనియా విందును గురించి ధ్యానించాలి. అందరూ భోజనానికి కూర్చున్నప్పుడు ఒక స్త్రీ వచ్చి మత్తయి సువార్త 26వ అధ్యాయం 7 ప్రకారం, మార్కు సువార్త 14వ అధ్యాయం 3 ప్రకారం ఇలాగ వ్రాస్తున్నారు. యోహానైతే ఆ స్త్రీ పేరు పెట్టి మరియ అని వ్రాస్తున్నాడు. లూకా సువార్తలో 7వ అధ్యాయం 36 నుంచి 5వ వచనములో యేసు పాదాలకు అత్తరు రాసిన సంగతి ఒకటి ఉంది. అది గలిలయ ప్రాంతపు మగ్దలేనే మరియ, అనగా పాపం చేసిన స్త్రీ. ఆనాడు లూకా వ్రాస్తూ ఈ కథకు బేతనియాలో జరిగిన కథకు భేదం గమనించండి. లూకా సువార్తలో పాపాత్మురాలైన స్త్రీ అత్తరు పూసినప్పుడు ప్రభు సంభాషణ విందు ప్రధాని సీమోనుతో జరిగింది.
మిగిలిన సువార్తలలో పరిశుద్ధ వారానికి ముందు జరిగిన కథలు సంభాషణ ప్రభువుకు శిష్యులకు జరిగింది. పైగా ప్రభు ఈమె నా సమాధికి సిద్ధం చేయడానికి ఈ అత్తరును ఈనాటి వరకు దాచిపెట్టిందని యోహాను వ్రాసిన ఉదంతములో చెప్పాడు గాని గలిలయలో విందులో మగ్దలేనే మరియయును గురించి చెప్పలేదు. ఈ వివరాలు మనకు బైబిల్ పఠనకు కొంత అవసరం. మత్తయి, మార్కు రాసిన ఈ కథలో ప్రభు సంభాషణ శిష్యులతోనే. ఇంతకు లూకా సువార్తలో అభ్యంతరపడినవాడు సీమోను, బేతనియ విందులో సనుగుకొన్నవాడు ఇస్కరియోతు యూదా. యోహాను సువార్త 11వ అధ్యాయం 4 ప్రకారం గమనించండి. అతడు అంతకు ముందెప్పుడు ఇంత బాహాటంగా క్రీస్తు భక్తులను ఆక్షేపించినట్టు లేదు. 12 మంది శిష్యులలోనూ ఇతడు కొంచెం దూరమైపోవడం ప్రారంభమయ్యింది. ఇతడొక్కడే యూదయ ప్రాంతపువాడు, మిగిలిన శిష్యులందరూ గలిలయవారు. యేసు తమకు రాజైన దావీదు సింహాసనాన్ని ఎప్పుడు స్థాపిస్తాడని ఆతృత చూపినవాడు యూదా. అతని ఆతృత అసంతృప్తికి దారితీసింది. అసంతృప్తి అతని దూరం కావడానికి దారితీసింది. దూరమైనందువల్ల ఆయనను అప్పగించడం జరిగింది. అయితే యేసు అతన్ని ఒక రకంగా గద్దించిన సంగతి మరియయు సమర్థించిన సంగతి మనం చదువుకున్నాం. పైగా ఈమె ఈనాడు చేసిన ఈ పని రాబోయే కాలములో ఎల్లప్పుడూ సువార్త చెప్పునప్పుడెల్లా చెప్పుకుంటారు అని శాశ్వతమైన వరం ఇచ్చాడు ప్రభువు. ఎంత ధన్యురాలు మరియా! ప్రభువు పిలిచినట్టి పరిసయ్యుడాయన కతిథి సుకృతముల నాచరించే పాదములను కడిగి భక్తితో తుడిసిన అతివ పాపసమున మరసి మురిసే కంటినీటి నోడ్చి కరుణించుమనుటయే సకల దోషరహిత సాధనము. కృపగలిగిన తండ్రి, మహిమగలిగిన దేవా, మీకు వందనాలు. మా తండ్రి, నీ పాదములు కడిగి ఈ స్త్రీ మాకు పాపక్షమాపణ మార్గం చూపినది. కన్నీళ్లు కార్చి నీ మన్నింపు పొందుటకు మాకు నిరంతరము అనుగ్రహించి నేర్పించమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. Thank you. God bless you.